జనసేన పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా Pawan Kalyan ఇప్పుడు మన రామ్ చరణ్ని నియమించినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. నిజంగానే మన power star Pawan Kalyan JANASENA పార్టీకి సంబంధించి మన రామ్ చరణ్ని అధ్యక్షుడిగా నియమించారంటూ వస్తున్నటువంటి ఈ వార్తలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. నిజంగానే రామ్ చరణ్ కోసం ఈ నిర్ణయం తీసుకున్నారా అంటూ అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఎందుకంటే జనసేన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండాలి అంటే అటు రాజకీయ పార్టీలతో ఎంతో అలర్ట్గా ఉండాలి. ప్రస్తుతం సినిమాల మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆర్సీ ఫిఫ్టీన్ సినిమా రెడీగా ఉంది కాబట్టి ఇప్పుడు ఆర్సీ ఫిఫ్టీన్ సినిమా కోసం ఎదురు చూస్తుంటే ఈ రేంజ్లో ఉండడం మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలనే ఆలోచనలో ఉండిపోయారు. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. అభిమానులు కూడా ఈ విషయాన్ని షేర్ చేసుకుంటూ పండగ చేస్తూ ఉంటే ఏదేమైనా అభిమానులు మాత్రం అందరి కోసం ఆసక్తికరమైన విషయం అంటూ ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించి ఆయన నూతన బాధ్యతలు తీసుకోవడంతో అందరూ నిజంగానే షాక్లో ఉన్నారు. Mega power star Ram Charan బాబాయ్ కోసం వెళ్ళడం ఓకే, కానీ ఇప్పుడు పూర్తి బాధ్యతలు కేవలం సినిమాల మీద చూస్తే, రాజకీయాల మీద చూస్తే మరి సినిమాల సంగతి ఏంటి అంటున్నారు. సో రాజకీయాలు రాజకీయాలే, సినిమాలు సినిమాలే, బాబాయ్ కంటే ముఖ్యం ఇప్పుడు ఏది కాదని అందుకే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్ అవుతోంది. అభిమానులు కూడా నెక్స్ట్ లెవెల్లోనే దీనికి సంబంధించిన విషయం అందించడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ విషయం మరి ప్రేక్షకులు ఎంతో